ఇది సేంద్రియ సిరిసంతలో ఎందుకు పెట్టాల్సి వచ్చింది ఈ హాస్పిటల్ని అని అంటే, విపరీతమైన కలుపు మందులు కొట్టి మన గ్రామాల్లో ఉన్న ఔషధ మూలికలను మొత్తాన్ని ప్రతి గ్రామం కోల్పోవటం జరిగింది. చిన్న చేతికి దెబ్బ తగిలినా, కాలు బెనికినా, పనిచేస్తున్నప్పుడు ఏలు బెనికినా పొలోమని హాస్పిటల్ పోవటం, నాలుగు వేలు ఐదు వేలు బిల్లులు కట్టుకునే పరిస్థితి వచ్చింది. నీకు వచ్చిన రోగాన్ని వృక్షాయుర్వేద సంబంధించి బయోమాలిక్యులర్ సైన్స్ ద్వారా నువ్వు ట్రీట్మెంట్ చేయించుకొని దాంట్లో దాంట్లో మంచి ఫలితాలను పొంది పొందినప్పుడు ఆ మందు దేంతో తయారు చేస్తారు అని చెబితే ఆ యొక్క మూలికల్ని మన గ్రామంలో కూడా డెవలప్ చేసుకొని కొంతకాలానికి ఒక నాలుగు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకు ఈ టెక్నాలజీని మళ్ళా గ్రామంలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో రైతులకి ఈ టెక్నాలజీ మీద అవగాహన కల్పించడం కోసం ఈ ఈ హాస్పిటల్ వాళ్ళని ఇన్వైట్ చేసి వాళ్ళకి స్టాల్ ఇచ్చి ఇక్కడ అకామిడేట్ చేయడం జరిగింది. ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల, రైతు ప్రయోగశాల షాద్నా నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం నంద్యాలలో నిర్వహిస్తున్న కామధేను సిరిసంతలో ఉన్నాము. సేంద్రియ రైతులు ఆర్గనైజ్డ్ గా నిర్వహిస్తున్న సేంద్రియ సిరిసంత. అయితే జనవరి పది పదకొండు తారీఖులో ఈ సంత నిర్వహించడం జరుగుతుంది. నిన్న ఒక రోజు అయిపోయింది, ఇలా పదకొండో తారీఖు రెండో రోజు. అయితే ఇది నంద్యాలలో ఈ కామధేను సిరిసంత మూడో సంత నడుస్తుంది. ఈ సంతకి మనం మెడిక్యూర్ లైఫ్ సైన్సెస్ హైదరాబాద్కు సంబంధించిన హాస్పిటల్ వాళ్ళని ఇన్వైట్ చేయడం జరిగింది. అసలు ఈ మెడిక్యూర్ లైఫ్ సైన్సెస్ ని రైతుకి రైతుల యొక్క సంతలో ఎందుకు పెట్టాల్సి వచ్చింది, దాని గురించి చిన్న ఇంట్రడక్షన్ మీకు వివరిస్తాం. మన భారతదేశ ప్రాచీన విధానాలలో ఆయుర్వేదం, వృక్ష ఆయుర్వేదం, తర్వాత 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 స్వతంత్రం వచ్చిన తర్వాత హోమియోపతి, తర్వాత వివిధ మెథడ్స్, ప్రకృతి పరమైన మెథడ్స్ డెవలప్ అవుతూ వస్తున్నాయి. అయితే మన ప్రాచీన విధానంలో ఏదైతే ఉందో వృక్ష ఆయుర్వేదం, ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో అది మన దేశం మొత్తం జనాభాకు అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడున్న టెక్నాలజీలో అందరము అలోపతి మెడిసిన్స్కి అలవాటు పడిపోయిన తర్వాత స్పాట్ రిజల్ట్, స్పాట్ సొల్యూషన్ అనే మెథడ్కి వచ్చినప్పుడు ఇవాళ మన పాత విధానాలు మొత్తం వెనకబడిపోయినాయి. అయితే ఇప్పుడున్న ట్రెండ్కి అడ్వాన్స్డ్ టెక్నాలజీని డెవలప్ చేయాలి. అడ్వాన్స్డ్గా ప్రా సేంద్రియ విధానాలని, అంటే మన ప్రాచీన ఆయుర్వేదిక్ విధానాన్ని అడ్వాన్స్డ్ టెక్నాలజీలో తీసుకొచ్చి మన అలోపతికి ఈక్వల్గా రిజల్ట్స్ చూపించాలనే ఉద్దేశంతో మెడిక్యూర్ లైఫ్ సైన్సెస్ హైదరాబాద్ వారు కొత్త మెథడ్ని డెవలప్ చేయడం జరిగింది. ఇది దేశీ మెథడు.
వీరు రెండు వేల పదిహేనులో ఇది ఏం టెక్నాలజీ అంటే ఇది బయోమాలిక్యులర్ టెక్నాలజీ. బయోమాలిక్యులర్ టెక్నాలజీ అంటే ఏంటంటే మన దేశీ వనరులు, అంటే మన భారతదేశంలో కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వివిధ ప్రాంతాల్లో ఆ ప్రాంతాలకు తగ్గట్టు ఉత్పత్తి అయ్యే ఔషధ మొక్కల్ని కలెక్ట్ చేయటం, వాటిల్లో మనుషులకు వచ్చే రోగాల్ని తగ్గించే మెడిసినల్ వాల్యూస్ ఏమున్నాయని వాటిని ఎక్స్ట్రాక్ట్ చేసి ఆ ఎక్స్ట్రాక్ట్స్ ద్వారా అడ్వాన్స్డ్గా అడ్వాన్స్డ్ మెథడ్లో డెవలప్ చేసి మనుషులకి ఇచ్చి రోగాలను తగ్గించడం ఈ బయోమాలిక్యులర్ టెక్నాలజీ యొక్క ముఖ్య ఉద్దేశం. వీళ్ళు రెండు వేల పదిహేను నుంచి రీసెర్చ్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నుంచి హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ లో వీళ్ళు హాస్పిటల్ రన్ చేయడం జరుగుతుంది. గత ఆరు సంవత్సరాలుగా వీళ్ళ మెడిసిన్స్ ఇరవై ఆరు దేశాల్లో వినియోగదారులు ఉన్నారు. వీళ్ళ మెడిసిన్స్ కి ఇతర దేశాల నుంచి వచ్చి ఈ బయోమాలిక్యులర్ టెక్నాలజీ గురించి తెలుసుకొని ఇక్కడ ట్రీట్మెంట్స్ తీసుకొని వాళ్ళకు వచ్చిన సమస్యల్ని తగ్గించుకుంటున్నారు. ఈ బయోమాలిక్యులర్ టెక్నాలజీ మొత్తం కూడా మన దేశీ వనరులకు సంబంధించిన ఆయుర్వేద మెడిసినల్ ప్లాంట్స్ నుంచి తీసింది. మన దేశీ యొక్క సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా డెవలప్ చేసిన టెక్నాలజీ. వీళ్ళ దగ్గర ట్రీట్మెంట్స్ అనేవి కాలి నొప్పి నుంచి క్యాన్సర్ వరకు అన్ని రోగాలకు వీళ్ళ దగ్గర ట్రీట్మెంట్ ఉంటుంది. వీళ్ళ మెడిసిన్స్ ఎనభై శాతం పైన అప్లికేషన్. ట్రీట్మెంట్ అంటే మనం అలోపతిలో ప్రతిదాన్ని కూడా కడుపు ద్వారా తీసుకుంటుంటాం, నోటి ద్వారా తీసుకొని టాబ్లెట్స్ ద్వారా తగ్గించుకుంటాము. వీళ్ళ సైన్స్ ఏంటంటే ఎయిటీ పర్సెంట్ పై భాగంలో అంటే చర్మం మీద అప్లై చేసుకొని రోగాన్ని తగ్గించుకోవటం, ఇరవై శాతం మెడిసిన్స్ మాత్రం వీళ్ళు కడుపులోకి ఇస్తారు. ఇవన్నీ కూడా వృక్షాల నుంచి అంటే వనమూలికల నుంచి తయారు చేసిన ఉత్పత్తులు. వీళ్ళ ఫీడ్బ్యాక్ చూసుకుంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు రెండు సార్లు కరోనా ఎఫెక్ట్ అయింది. అప్పుడు అందరం కూడా ఇళ్లల్లో ఎవరిళ్లల్లో వాళ్ళుండి ఎవరి ఆరోగ్యాన్ని వాళ్లే కాపాడుకునే పరిస్థితుల్లో ఈ మెడిక్యూర్ లైఫ్ సైన్సెస్ వారు వీళ్ళ టీం మొత్తం కూడా ఈ దేశంలో ఉన్న ఆ రెండు సంవత్సరాలు ఆదివాసీలకి సేవ చేయటం జరిగింది. వాళ్ళకి ఈ కరోనా వచ్చినప్పుడు మనం సిటీస్లో గ్రామాల్లో ఎక్కడికక్కడ ప్రొడక్షన్ ఆగిపోవటం, ఊళ్ళు ఊళ్ళో నుంచి మనుషులు పోకపోవటం, ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ బంద్ అయిన సందర్భంలో ఆదివాసీలకి ఆహార లభ్యత లేని పక్షంలో వీళ్ళ టీం మొత్తం దేశంలో ఉన్న ఆదివాసీల మొత్తానికి కూడా ఫుడ్ అకామిడేషన్ చేసి వాళ్ళ హెల్త్ క్యాంపులు నిర్వహించి వాళ్ళని కా వాళ్ళకి సర్వీస్ ఇవ్వడం జరిగింది. ఎందుకు సర్వీస్ ఇవ్వటం జరిగింది అని అంటే ఈ దేశంలో ఉన్న ప్రతి సామాన్యుడి ఆరోగ్యాన్ని కాపాడే శక్తి ఆదివాసీకి ఉంది. ఆదివాసీకి ఎలా వచ్చింది ఆ శక్తి అని అంటే వనమూలికలని తర్వాత ఔషధ మొక్కలని సేకరించటము, వాటి ఆలనా పాలనా చూడటం ఆదివాసీలకే సాధ్యం కాబట్టి వాళ్లే ఈ దేశానికి భవిష్యత్తు ఇవ్వగలరు అని చెప్పేసి వీళ్ళు రెండు సంవత్సరాల పాటు దేశంలో ఉన్న ఆదివాసీలకి మొత్తానికి కూడా ఫుడ్ అకామిడేషన్ ఇచ్చి వాళ్ళ హెల్త్ క్యాంపులు నిర్వహించి వాళ్ళ రోగాలను బారిన పడకుండా జాగ్రత్తగా చూసుకోవటం జరుగుతుంది. వీళ్ళు తయారు చేసే మందులకు మొత్తం కూడా భారతదేశంలో ఉన్న ఆదివాసీ తెగల నుంచి వృక్ష మూలికలను సేకరించి వాటి ద్వారా బయోమాలిక్యులర్ సైన్స్ డెవలప్ చేసి సమాజానికి వస్తున్న రోగాలని తగ్గించడానికి వీళ్ళ మెడిసిన్స్ లో ఆదివాసీల ద్వారా సేకరించిన వనమూలికల ద్వారా ఈ మందులు తయారు చేయడం జరుగుతుంది. ఇది సేంద్రియ సిరిసంతలో ఎందుకు పెట్టాల్సి వచ్చింది ఈ హాస్పిటల్ని అని అంటే, మన గ్రామీణంలో ఈ కెమికల్ పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ తోటి పంటలు పండించిన తర్వాత, పండించడం మొదలుపెట్టిన తర్వాత అది ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత మనం ప్రధాన పంటను తప్పితే ఏ కలుపుని కూడా రైతు యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. విపరీతమైన కలుపు మందులు కొట్టి మన గ్రామాల్లో ఉన్న ఔషధ మూలికలను మొత్తాన్ని ప్రతి గ్రామం కోల్పోవటం జరిగింది. ఇప్పుడు నువ్వు పండించే వరో, పత్తో, మొక్కజొన్న పంటల గురించి తప్పితే ఏ గ్రామంలో ఉన్న వెనకటి తరం ముసల ముతకకి తప్పితే ఇప్పుడున్న జనరేషన్స్ థర్టీ ఫార్టీ ఇయర్స్ లోపల అగ్రికల్చర్ చేసే వాళ్ళకి ఎవరికి కూడా ఏ మొక్క వల్ల ఏ రోగం తగ్గిద్ది అనేది పూర్తిగా నాలెడ్జ్ అనేది జీరో అయిపోయింది. చిన్న కా చేతికి దెబ్బ తగిలినా, కాలు బెనికినా, పనిచేస్తున్నప్పుడు ఏలు బెనికినా పొలోమని హాస్పిటల్ పోవటం, నాలుగు వేలు ఐదు వేలు బిల్లులు కట్టుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పుడున్న అగ్రికల్చర్లో రసాయన వ్యవసాయంలో రైతు గిట్టుబాటు ధర లేనప్పుడు ఈ హెల్త్ ఇష్యూస్ అనేది రైతుని బాగా కుంగదీస్తున్నాయి. అందుకోసం అని మనం కోల్పోయిన విద్యను మళ్ళా గ్రామంలో డెవలప్ చేయాలంటే గనక ఈ వృక్ష ఆయుర్వేదకు సంబంధించిన సైన్స్ ని నీకు తెలియపరిచినప్పుడు నీకు వచ్చిన రోగాన్ని వృక్షాయుర్వేద సంబంధించి బయోమాలిక్యులర్ సైన్స్ ద్వారా నువ్వు ట్రీట్మెంట్ చేయించుకొని దాంట్లో దాంట్లో మంచి ఫలితాలను పొంది పొందినప్పుడు ఆ మందు దేంతో తయారు చేస్తారు అని చెబితే ఆ యొక్క మూలికల్ని మన గ్రామంలో కూడా డెవలప్ చేసుకొని కొంతకాలానికి ఒక నాలుగు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకు ఈ టెక్నాలజీని మళ్ళా గ్రామంలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో రైతులకి ఈ టెక్నాలజీ మీద అవగాహన కల్పించడం కోసం ఈ ఈ హాస్పిటల్ వాళ్ళని ఇన్వైట్ చేసి వాళ్ళకి స్టాల్ ఇచ్చి ఇక్కడ అకామిడేట్ చేయడం జరిగింది. కాబట్టి నంద్యాల ప్రజలతో పాటు ప్రతి సగటు రైతు కూడా ఈ స్టాల్ ని సందర్శించి ఈ సైన్స్ గురించి తెలుసుకొని మీకేదైనా సమస్యలుంటే ఫస్ట్ వీళ్ళ దగ్గర ఆ ఉత్పత్తులు తీసుకెళ్లి వాడి దానికి ఆ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఆ సమస్య నుంచి నువ్వు ఉపశమనం పొందిన తర్వాత అది ఏ మొక్క నుంచి తీశారు ఏందని తెలుసుకొని ఆ మొక్కల్ని తీసుకొచ్చి మన గ్రామాల్లో పెట్టుకుంటే ఇంత సైంటిఫిక్ మెథడ్తో చేయకపోయినా ఆకుల్ని, వేళ్లని, బెరల్ని తీసుకొని మనకు ఆ సమస్య ఉన్నప్పుడు రాసుకుంటే కూడా తగ్గిద్ది. ఆ సైన్స్ని తెలియజేయటం కోసమే ఈ హాస్పిటల్ని పెట్టడం జరిగింది. ఈ బయోమాలిక్యులర్ సైన్స్ గురించి డాక్టర్ శ్రీదేవి గారితో అడిగి పూర్తి సమాచారం తెలుసుకుందాం.